కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. రెండు ప్రాంతాలకు ఒకేసారి రుతుపవనాలు విస్తరించడం అరుదని భారత వాతావరణ శాఖ IMD పేర్కొంది. ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుపాను అందుకు కారణమని వెల్లడించింది. అటు కేరళ వ్యాప్తంగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఆ రాష్ట్రంలోని 3 జిల్లాలకు IMD orange alert జారీ చేసింది. ఏపీలోకి 3-4 రోజుల్లో రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది.
దేశమంతా భానుడి భగభగలతో మండుతున్న వేళ వాతావరణ శాఖ IMD చల్లని కబురు అందించింది. నైరుతి రుతుపవనాలు కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలను తాకినట్లు ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుపాను కారణంగా కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాలను ఒకేసారి రుతుపవనాలు తాకాయని వెల్లడించింది. గతంలో 2017లో కూడా ఇలాగే జరిగింది. సాధారణంగా నైరుతి రుతుపవనాలు మొదట జూన్ 1న కేరళను తాకుతాయి. ఆ తర్వాత జూన్ 5న ఈశాన్య రాష్ట్రాలకు విస్తరిస్తాయి. కానీ ఈసారి రెమాల్ తుపాను వల్ల అది ముందే సాధ్యమైంది. 3-4 రోజుల్లో రుతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశమున్నట్లు IMD పేర్కొంది. మే 31 నాటికి నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయని IMD అంచనా వేయగా ఒకరోజు ముందుగానే వచ్చాయి. లానినా అనుకూల పరిస్థితులు, భూమధ్య రేఖ వద్ద పసిఫిక్ మహాసముద్రం చల్లబడటం ఆగస్టు, సెప్టెంబర్ నాటికి ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందున ఈ సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షం కురుస్తుందని గత నెలలో IMD అంచనా వేసింది. వాయువ్య, తూర్పు, ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలు మినహా దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. అటు కేరళ వ్యాప్తంగా వర్షాలు కొనసాగుతున్నాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. అనేక ప్రాంతాలలో ఇళ్లల్లోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొచ్చి, కొట్టాయంలలో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. కోజికోడ్ తీర ప్రాంతంలో పిడుగుపాటుకు 8 మంది గాయపడ్డారని కేరళ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని వెల్లడించింది. వేర్వేరు ప్రాంతాలలో 2054 మందిని 34 పునరావాస కేంద్రాలకు తరలించామని పేర్కొంది. కోట్టాయం, ఎర్నాకుళం, అలప్పుజ జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్టును జారీ చేసింది. మిగతా 11 జిల్లాలకు ఎల్లో అలర్టును జారీ చేసింది.